హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ బెండకాయ పులుసు ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం బెండకాయలు అయితే తీసి తెచ్చుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా లేతగా ఉన్న బెండకాయలు అయితే తీసుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకుని ముక్కల్లాగా కోసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లను ఉడికించుకుని ఇలాగా పసుపు రాసి అయితే పెట్టుకోవాలి. కోడిగుడ్లకి ఘాట్లు కూడా పెట్టుకోవాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా కోడిగుడ్లు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. బెండకాయ పులుసు ప్రిపేర్ చేసినప్పుడు ఇలా కోడిగుడ్లు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, కోడిగుడ్లు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ కోడిగుడ్లను తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనము ఇదే ఆయిల్లో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మనం కొంచెం అంత మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మెంతులు అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీరికలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు మూడైతే తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక రెండు వరకు తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదండి, సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి మంచి బంగారు రంగు వచ్చేటంత వరకు కూడా మంచిగా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము బెండకాయ ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను నేనైతే. మీకు కావాలనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఈ బెండకాయ ముక్కల్ని మగ్గించుకుందామండి. ఈ బెండకాయ ముక్కలు మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది, చూసుకుంటూ ఉండాలన్నమాట అండి. మూత పెట్టేసి ఇలాగ మగ్గించడం వల్ల మనకి బెండకాయ మరీ ఎక్కువగా జిగురు అయితే లేకుండా ఉంటుందన్నమాట అండి. చూసారు కదా, బెండకాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి.
బెండకాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెమంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా చక్కగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తగినంత కారం అయితే వేసుకుందామండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకు కారం అనేది పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై అయ్యి కలర్ కూడా బాగా వస్తుంది అనమాట అండి. ఇలా కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత వాటర్ అయితే వేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి. చూసారు కదా, ఇలా ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యేటంత వరకు కూడా మంచిగా మూత పెట్టేసి అయితే ఉడికించుకుందామండి. ముందుగా ఇలా వాటర్ వేసుకుని ఉడికించుకోవడం వల్ల మనకి ఈ ఉప్పు కారం ఇవంతా కూడా బెండకాయ ముక్కలకి చక్కగా పట్టి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, వాటర్ అంతా కూడా చక్కగా ఇంకిపోయింది కదండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుని ఈ చింతపండు గుజ్జునైతే ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ పులుపుని అడ్జస్ట్ చేసుకోవడం కోసం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. మీకు పులుపు ఎక్కువ ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే సమానంగా అయితే వేస్తానండి, తక్కువ అయినా ఎక్కువ అయినా అనమాట. సమానంగా ఉంటే మాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు మనము మూత పెట్టేసి అయితే ఉడికించుకుందామండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా ఒక స్పూన్ వరకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకుందామండి. ఇలా కోడిగుడ్లు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు మనము సాల్ట్ అనేది చెక్ చేసుకుని కాసేపు మూత పెట్టేసి అయితే ఉడికించుకుందామండి. చూసారు కదండి, మనకి బెండకాయ పులుసు అనేది ఆయిల్ అనేది చక్కగా పైకి తేరి కర్రీ అనేది దగ్గర పడింది కదండి. మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే కొంచెం ముందే అయితే ఆపేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర అయితే వేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. నేనైతే రెగ్యులర్గా ఈ విధంగానే చేస్తూ ఉంటాను బెండకాయ పులుసు అనేది. మరి మీరు ఎలా చేస్తారో డెఫినెట్లీ కామెంట్లో అయితే చెప్పండి.
మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సరేనా అండి? Bye bye.